అతడే ఏపీకి కాబోయే సీఎం undavalli arun kumar survey result. ఆంధ్రప్రదేశ్లో రాబోతున్న ఎన్నికల్లో సీఎం ఎవరు అనే విషయం పైన అటు ప్రజల్లో ఇటు రాజకీయ నాయకుల్లో కూడా సస్పెన్షన్ నెలకొంటూనే ఉంది. ఇప్పుడు తాజాగా undavalli arun kumar ఇండైరెక్ట్ గా కాబోయే సీఎం గురించి హింట్ ఇచ్చారు. undavalli arun kumar వైఎస్ రాజశేఖర్ రెడ్డికి అత్యంత సన్నిహితుడని కూడా చెప్పవచ్చు. తర్వాత జరిగిన కొన్ని పరిణామాలతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గురించి ఎప్పటికప్పుడు పలు రకాల ప్రెస్ మీట్లో పెట్టి ఎండగట్టే ప్రయత్నం అయితే చేశారు. ముఖ్యంగా పోలవరం ఏపీ విభజన పైన పలు రకాల హామీలు, ఇతరత్ర వాటిపైన అటు చంద్రబాబు నాయుడిని, జగన్ని సైతం నిలదీశారు. గడిచిన ఏడాది కాలంగా undavalli arun kumar వైఎస్ జగన్ మీద ఎక్కువగా దూకుడు తగ్గించారు. ముఖ్యంగా ఈయన మాట్లాడిన అంశాలలో కొన్ని మేలు జరిగాయని కూడా తెలుస్తుంది. విభజన కేసు పైన undavalli arun kumar దాదాపుగా పదేళ్ల పాటు పోరాడుతూనే ఉన్నారు. ఈయనకు సపోర్టుగా ఏపీ ప్రభుత్వం కూడా అఫిడవిట్ చేయడం జరిగింది. ఇటీవలే ఏపీ సీఎం గురించి ఆయన చేపట్టిన సంక్షేమ పథకాలు నేరుగా ప్రజల అకౌంట్లోకి వెళ్తున్న విషయం గురించి మాట్లాడుతూ ఇలాంటి ముఖ్యమంత్రి ఎక్కడా లేరని, ఎక్కడా లంచాలకు తావు లేకుండా వాలంటీర్లను ఉపయోగించే ఆ డబ్బులను ప్రజల అకౌంట్లో వేస్తున్నారని, ఇది ప్రజలకు కూడా నచ్చుతోంది అంటూ తెలిపారు. అయితే పట్టణాల్లో కన్నా పల్లెటూర్లలోనే ప్రజలు జగన్ మళ్లీ వస్తే తమకు డబ్బులు వస్తాయనే ఆలోచనలో ఉన్నట్లు తెలిపారు. ఇది ఇండైరెక్ట్ గా వైఎస్ జగన్ కి ఫేవర్ గా ఉంటుందని అరుణ్ కుమార్ తెలియజేస్తారు. ప్రతిపక్ష పార్టీ టీడీపీ మాత్రం ఏపీ అభివృద్ధి లేదని, రోడ్లు లేవని మీడియా హైలైట్ గా చేస్తున్న ప్రజల సంక్షేమ పథకాలకు మక్కువ చూపుతున్నారు కాబట్టి ఎవరు ఓటు వేస్తారనే విషయం చూడాలని తెలిపారు. ఏదేమైనా undavalli arun kumar ఈసారి సీఎంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలుస్తారంటూ తెలిపారు. ప్రజలు కూడా ఎక్కువగా ఇదే కోరుకుంటున్నారని తెలిపారు.